అట్లే అట్లే అట్లే.
హుస్సేన్ గారు, నిసార్ అహ్మద్ గారు 50,000 రూపాయలు శ్రీ శ్రీ ఆదిముని సిద్ధరాముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా.
ఫోన్ మార్లే.
బాబు, ఎలక్ట్రీషియన్ రావాలి, బ్యాటరీ మార్చాలి, దీనికి బ్యాటరీ తీసుకురా.
బాబు ఏం లేదు, అక్కడ ఎందుకు పోతున్నారు అక్కడ?
వాళ్ళు వాళ్ళు వాళ్ళు. ఏ బాబు ఎలక్ట్రీషియన్, బ్యాటరీ పడిపోతుంది దీనికి బ్యాటరీ.
ఎలక్ట్రీషియన్ బ్యాటరీ మార్చాలి, మౌత్లకు సెల్ వేయాలి బాబు ఎలక్ట్రీషియన్. ఈ యొక్క జత యజమాని పందికొండ సుందరప్ప గారికి గూడూరు దసరి గారు గౌరవ పెద్దల యొక్క చిరు సన్మానాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ట్రాక్టర్ యూనియన్ వారు అందిస్తున్నటువంటి యొక్క చిరు సన్మానాన్ని అందజేశారు. గట్టిగా చెప్పండి గూడూరు దసరి పందికొండ సుందరప్ప గారికి.
అది వద్దులే ఇంకా అరసలు గట్టిగా అరుతున్నావు ఇంకా.
ఉప్పరి సుందరప్ప గారు మంచి పశు పోషకుడండి. తన గిత్త మరణించిన వెంటనే ఆ ఎద్దు సమాధికి ఒక గుడిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ప్రేమగా ఈ యొక్క ఒంగోలు జాతిని పోషిస్తున్నటువంటి వ్యక్తి ఉప్పరి సుందరప్ప గారు. పందికొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ పందెం ఇంకా.
హలో.
ఆహా!
పోతా.
జత వారు కూడా ఆలస్యం చేయరాదు. చంద్రబండ వారు కృష్ణయ్య గారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా 12 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. పోరాడాల మస్తాన్ గారు 40,000 రూపాయల 4 పెద్ద కట్టలు. కట్ట కట్ట. ఆహా,
అన్నా ఓయ్ ఇక్కడ రా, ఇటు రా. అడ్డం ఉంటే ఎట్లా చెప్పు?
16వ జత వారు సిద్ధంగా ఉండాలా?
నువ్వే అడ్డం ఉంటే వీడియో ఎట్లా వస్తుంది చెప్పు?
ఆ తదుపరి 17వ జత మంచి కాంపిటీషన్ జత. చివరి జత వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండాలా?
కావాలంటే నిలబడి చూడు, ఇక్కడ సైడ్ గుండి చూడు కావాలంటే.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ఎండూరు గ్రామం, తాండూరు మండలం, నంద్యాల జిల్లా పిఎన్ఆర్ బుల్స్ కత్తుల శ్రీనివాసరావు గారు, నెల్లూరు గ్రామం, గుంటూరు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా
గౌరవ న్యూ కేటగిరీ విభాగంలో సంబంధించినటువంటి యజమానులు రేపు ఉదయం 7:30 డ్రా జరుగుతుంది. డ్రా జరుగుతున్న వెంటనే 8 గంటలకు కోర్టులో ఏ జతైనా కానీ 8 గంటలకు కోర్టులో సిద్ధంగా ఉండాలి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలుగా ఉన్నాయి. ఇలాంటి జతలు మన గ్రామానికి వచ్చాయంటే మీరు 1000 రూపాయలు టికెట్ ఇచ్చిన మేము చూడలేము. అలాంటి జతలు వచ్చి ఉన్నాయి. రేపు కొనగల నల్లారెడ్డి స్వామి దర్శి అంటే రేపే తేలిపోతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాల మస్తాన్ గారు, రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి 7 గంటలకు డ్రా చేయడం జరుగుతుంది. 8 గంటలకు పోటీలు కూడా ప్రారంభమవుతాయి. నాకు తెలిసి దాదాపుగా అటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఇటు రాయలసీమ, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా నుంచి కూడా మంచి మంచి కాంపిటీషన్ ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్నటువంటి గౌరవ కన్వీనర్ గాజుల కుమారస్వామి చిన్నమెంబర్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాడబ్బా ఎండ కాదు.
ఆహా!
ఏంటి కట్ట కొడతారు వాళ్ళ నుంచి మీరు?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఆహా! ఆహా!
వాళ్ళ
16వ జత వారు ఆలస్యం చేయరాదు, తీసుకురావాలా. మల్లక చిన్నయ్య గారు, చంద్రబండ, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం ఆలస్యం చేయరాదు. ఆహా! సప్పగా మరి కేకలేయాలా? ఆహా! ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 31 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆహా! మస్తాన్ గారు పోరాడాలా?
ఆహా! ఎట్లా? ఆహా! ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఈ యొక్క ఈరోజు పందాలకు గాను ఎస్ వహీద్ హుస్సేన్ గారు, నిసార్ అహ్మద్ గారు, మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ వారు 50,000 రూపాయలు, కుర్వ మల్లయ్య మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు 30,000 రూపాయలు, ఉప్పరి వీరేష్ హెచ్ కైలవాడి వాస్తవ్యులు 20,000 రూపాయలు, ఎంపీటీసీ మాజీ బజార్ గారు 10,000 రూపాయలు, గొల్ల శివన్న 5,000 రూపాయలు, గొల్ల శివన్న 3,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామి వారి ఆశీస్సులు వేల ఉండాలని సదా పెట్టుకుంటున్నాం.
ఆహా! శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ట్రాక్టర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో గౌరవ కన్వీనర్ కాసుల కుమారస్వామి సహకారం వారితో ఈ యొక్క రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున 4 పళ్ళ విభాగం, ఈ రోజున 6 పళ్ళ విభాగం, రేపట న్యూ కేటగిరీ విభాగానికి కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. మరి
అన్నా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో 16వ వారు కర్ణాటక రాష్ట్రం వాళ్ళు తీసుకురావాలా?
ఆహా! ఓయ్!
మంచి ఓడిపోయి. ఏ సరే బాబా.
16వ జత వారు మలక చిన్నయ్య గారు, చిత్రకొండ, రాయచూరు రూరల్, కర్ణాటక రాష్ట్రం వారు తీసుకురావాలని జతని. ఆహా! 16వ జత తీసుకురావాలా? 17వ జత మంచి కాంపిటీషన్. పిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ఎం రెండు కమ్మండి వారి జత కూడా సిద్ధంగా ఉండాలా మీరు కూడా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి. ఆహా! సమయం 3 నిమిషాలు.
రాలే యుద్ధానికి వేసుకున్నట్టాయా
నా 16వ జత వారు ఖాళీ కట్టాలా లైన్?
కలిసిపోయింది దానికి ఉడకకి గాలి లేదు కదా.
ఆలస్యం చేయరాదు. ఆహా! కేకలేస్తే మన చివరికి వెళ్ళిపోతాయి కేక. ఆహా! సమయం 2 నిమిషాలు.
ఆహా!
అన్నా అన్నా
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
అది హుషారు లేవు, ఉన్నాయి ఇంటికాడికి ఉన్నాయి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
కొంచెం చూసుకో, కొంచెం జాగ్రత్తగా ఉండు. నేతమైనా ఎంత నేతమైనా కొద్దిగా కదలరు కదా, కొద్దిగా హుషారు ఉండాలి కదా.
ఆహా!
అప్పుడే చెప్తే ఆ మేరకు వేసుకోండి అని చెప్తే
సమయం 40 సెకండ్లు. ఎన్నో రౌండ్? 9వ రౌండ్. కర్ర కర్ర. 30 సెకండ్లు. బాబు కర్ర. 20 సెకండ్లు. ఒక జత రాజేష్ 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
గాలి లేదు ఏం లేదు.
శ్రీ సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పత్తికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 2640 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.